JanaSena Party అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను ప్రధాని నరేంద్ర మోదీ ఆకాశానికెత్తేశారు. తొలి నుంచే పవన్ కళ్యాణ్పై ప్రత్యేక అభిమానాన్ని చూపిస్తున్న ప్రధాని మోదీ ఈసారి ఆయన సాధించిన అరుదైన ఘనతను మరింత గొప్పగా ప్రశంసించారు. మార్షల్ ఆర్ట్స్ రంగంలో Pawan Kalyan సాధించిన విజయం అసాధారణమని పేర్కొన్న ప్రధాని ఇది యువతకు ఒక అద్భుతమైన సందేశంగా నిలుస్తుందని కొనియాడారు. ప్రజా జీవితంలో కీలక బాధ్యతలు నిర్వహిస్తూ కూడా క్రమశిక్షణతో సాధన చేయడం ద్వారా Pawan Kalyan ఆదర్శంగా నిలిచారని మోదీ అన్నారు. Pawan Kalyan మార్షల్ ఆర్ట్స్లో సాధించిన విజయం ఎంతో మందికి స్ఫూర్తినిస్తోందని స్పష్టం చేసిన ప్రధాని పవన్ కృషి, నిబద్ధత యువతను సరైన దిశలో నడిపిస్తుందని అభినందించారు. మొత్తానికి Pawan Kalyan సాధించిన గ్రేట్ అచీవ్మెంట్ను ఉద్దేశించి ప్రధాని మోదీ చేసిన ప్రశంసలు రాజకీయ వర్గాల్లోనే కాకుండా యువతలోనూ విస్తృతంగా చర్చకు దారితీస్తున్నాయి.
దేశ రాజకీయాలు, సాంస్కృతిక రంగాలు, ప్రజా జీవితంలో కీలక స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan మరో అరుదైన ఘనత సాధించారు. జపాన్కు చెందిన సాంప్రదాయ యుద్ధకళ కెంజుట్సులో అధికారిక ప్రవేశం పొందడం ద్వారా Pawan Kalyan సాధించిన ఈ విజయం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ విజయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేకంగా ప్రశంసిస్తూ పవన్ కళ్యాణ్కు అభినందన సందేశాన్ని పంపించారు. Pawan Kalyan సాధించిన ఈ ఘనత వెనుక దశాబ్దాల పాటు సాగిన క్రమశిక్షణతో కూడిన సాధన ఉందని ప్రధాని మోదీ పేర్కొన్నారు. జపనీస్ మార్షల్ ఆర్ట్స్ రంగంలో Pawan Kalyan సాధించిన విజయాల గురించి తెలుసుకున్నానని తెలిపారు. ముఖ్యంగా కెంజుట్సు వంటి అత్యంత కఠినమైన యుద్ధ కళలో అధికారిక ప్రవేశం పొందడం అరుదైన విషయమని ఆయన అభిప్రాయపడ్డారు. ప్రజా జీవితంలో కీలక బాధ్యతలు నిర్వహిస్తూనే సినిమా రంగంలోనూ బిజీగా ఉండి కూడా Pawan Kalyan క్రమశిక్షణతో, నిబద్ధతతో మార్షల్ ఆర్ట్స్ను అభ్యసించడం ప్రశంసనీయమని చెప్పారు. ఈ విజయం ద్వారా వృత్తిపరమైన బాధ్యతలు, కొత్త విషయాలు నేర్చుకునేందుకు అడ్డంకి కావని పవన్ యువతకు బలమైన సందేశం ఇచ్చారని మోదీ స్పష్టం చేశారు. యుద్ధ కళను అభ్యసించాలంటే కేవలం శారీరక బలం మాత్రమే కాదు, మానసిక సమతుల్యత, సహనం, స్వీయ నియంత్రణ అత్యంత అవసరమని ప్రధాని మోదీ తన సందేశంలో వివరించారు. ఇంతటి కఠినమైన సాంప్రదాయాన్ని అనుసరించడం Pawan Kalyan వ్యక్తిత్వాన్ని స్పష్టంగా ప్రతిబింబిస్తోందని శభాష్ అన్నట్లుగా తన అభిప్రాయాన్ని వెల్లడించారు. అంతేకాదు, ఆరోగ్యకరమైన, రుచికరమైన సమాజాన్ని నిర్మించాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఫిట్ ఇండియా వంటి కార్యక్రమాలకు ప్రజా జీవితంలో ఉన్న Pawan Kalyan లాంటి నాయకులను స్ఫూర్తిగా నిలవాలని కోరారు. ఫిట్నెస్ పట్ల పవన్కు ఉన్న క్రమశిక్షణ, నిబద్ధత అనేక మందికి ప్రేరణగా నిలుస్తోందని ప్రశంసించారు. భవిష్యత్తులో పవన్ చేపట్టే ప్రతి ప్రయత్నంలో విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తూ ప్రధాని తన సందేశాన్ని ముగించారు.
ఇదిలా ఉండగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ తనను మెచ్చుకుంటూ పంపిన అభినందన సందేశంపై Pawan Kalyan హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు ప్రధానికి ప్రత్యేక కృతజ్ఞతా లేఖను Pawan Kalyan పంపించారు. తనకు పంపిన ఆత్మీయ అభినందన సందేశాన్ని గొప్ప గౌరవంగా భావిస్తున్నానని పవన్ తన లేఖలో పేర్కొన్నారు. ప్రేమపూర్వకంగా పంపిన ప్రధాని సందేశం తనకు మరింత ప్రోత్సాహాన్ని అందించిందని తెలిపారు. ప్రజారోగ్య పరిరక్షణ కోసం ప్రధాని మోదీ తీసుకువచ్చిన ఫిట్ ఇండియా వంటి కార్యక్రమాలు ఆయన దూరదృష్టికి నిదర్శనమని Pawan Kalyan అభిప్రాయపడ్డారు. ప్రధాని నాయకత్వంలో బలమైన, దృఢమైన భారతదేశం నిర్మితం అవుతుందనే విశ్వాసాన్ని పవన్ వ్యక్తం చేశారు. స్వామి వివేకానంద ఆకాంక్షించిన బలమైన, ఆరోగ్యకరమైన సమాజం ఆయన నాయకత్వంలో సాకారం అవుతుందని పేర్కొన్నారు. ఆరోగ్యకరమైన, క్రమశిక్షణ గల సమాజం కోసం ప్రధాని నిరంతరం చేస్తున్న ప్రయత్నాలు ప్రతి భారతీయుడికి స్ఫూర్తినిస్తాయని Pawan Kalyan అన్నారు. మోదీ వంటి గొప్ప నాయకుడి నుంచి లభించిన ఈ ప్రోత్సాహం ప్రజలకు అంకితభావంతో సేవ చేయాలన్న తన సంకల్పాన్ని మరింత బలపరుస్తోందని లేఖలో పేర్కొన్నారు. ప్రతి అడుగులో ప్రధాని అందిస్తున్న మద్దతుకు ఎప్పటికీ రుణపడి ఉంటానని Pawan Kalyan తన కృతజ్ఞతా సందేశంలో స్పష్టం చేశారు. మొత్తానికి ఓవైపు ప్రజాపాలనలో కీలక బాధ్యతలు నిర్వహిస్తూ మరోవైపు స్వీయ వికాసం, శారీరక దృఢత్వం కోసం నిరంతరం శ్రమిస్తున్న నాయకుడిగా Pawan Kalyan మరోసారి దేశవ్యాప్తంగా గుర్తింపు పొందారు. ప్రధాని మోడీ ప్రశంసలతో ఈ ఘనత మరింత ప్రత్యేకంగా మారిందని రాజకీయ, సామాజిక వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.
వైకే అవుట్లుక్ లో ఇప్పుడు షార్ట్ బ్రేక్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.